నిన్న షాబాద్ మండలంలో కేటీఆర్ ఘాటైన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. రైతు రుణమాఫీకి సంబంధించి పూర్తిగా రైతు రుణమాఫీ అమలైందో, ఎక్కడ అమలైందో అని చెప్పాలని చెప్పేసి, లేదంటే అమలు కాలేదని చెప్పేసి దీనిపైన బీఆర్ఎస్ నేతలందరూ రాజీనామా చేయడానికి కూడా రెడీ అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దీనిపై మనతో మాట్లాడడానికి Parigi ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మనతో ఉన్నారు. సో రామ్మోహన్ రెడ్డి గారు చెప్పండి, ముఖ్యంగా అసెంబ్లీలో మీరు రైతు రుణమాఫీ ఎంత అయింది ఏందనేది ఒక లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది, అది అసెంబ్లీలో చెప్పడం కూడా జరిగింది. బట్ కాకపోతే నిన్న కేటీఆర్ మీ షాబాద్ మండలికి వచ్చి రైతు రుణమాఫీ జరగలేదు, ఒకవేళ జరిగినట్టయితే మేము రాజీనామా చేస్తామన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఏ ఎట్లా ఎట్లా చూడొచ్చింది?
ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, గతంలో నేను కేటీఆర్ను ఛాలెంజ్ చేసిన, లగచర్ల లోపల ఏదైతే భూసేకరణ చేస్తున్నామో పరిశ్రమలు పెట్టాలని, మా ప్రాంతంలో నిరుద్యోగ యువకులు పదిహేను వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తుంటే ఇదేదో వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి భూసేకరణ చేస్తున్నా అన్నాడు. నేను పరిగి ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అక్కడ దరఖాస్తు కూడా చేసుకోలేరు, నీ మిత్రులు ఎవరు ఉంటే చెప్పు, వాళ్ళకి కావాలంటే నేను ఇప్పిస్తా భూమి అని కూడా చెప్పినా, నువ్వు ప్రూవ్ చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలి కేటీఆర్ అని చెప్పి అడిగినా, దానికి జవాబు చెప్పకుండా తప్పించుకొని మొన్న శాసనసభలో కొత్త నాటకానికి తెరలేపిండు. అదాని గురించే భూసేకరణ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని మళ్ళీ మాట్లాడిండు. నేను దాని గురించి కూడా కౌంటర్ శాసనసభలో ఇచ్చిన, మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు, మేము అట్లా అబద్ధాలు మాట్లాడడం, రుణమాఫీ మేము ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత చేసినాం అనేది, సిరిసిల్లకి ఎంత చేసినాం, సిద్దిపేటకి ఎంత చేసినాం, పరికి ఎంత చేసినాం, కొడంగల్కి ఎంత చేసినాం అని చెప్పినాను. దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ప్రభుత్వం ఇచ్చిన దగ్గర ఉన్నటువంటి వాళ్ళ వివరాలు వ్యవసాయ శాఖ దగ్గర కానీ బ్యాంకర్స్ ఇచ్చినటువంటి ఖాతా ప్రకారం టోటల్ లోన్ వేవర్ చేసేసినాం రెండు లక్షల రూపాయల వరకు. ఎవరైనా రెండు లక్షల లోపల రూపాయలు ఉండి డాటా not ఫౌండ్లో ఉండి కానీ ఆధార్ మిస్ మ్యాచ్ కానీ ఇంకేదైనా సాంకేతిక కారణాలు ఉంటే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శాసనసభలో చెప్పిండ్రు. ఇంత స్పష్టంగా మేము చెప్తున్నప్పుడు కూడా ఒక కాన్స్పిరసీ థియరీని ఫాలో అవుతూ కనీస విజ్ఞత లేకుండా ఒక చదువుకున్న వ్యక్తి ఆర్టీఐ కింద నువ్వు డైరెక్టర్ అగ్రికల్చర్ గోపికి దరఖాస్తు చేసుకో, కొడంగల్కి ఎంత మాఫ్ అయింది, సిరిసిల్లకి ఎంత మాఫ్ అయింది, పరికి ఎంత మాఫ్ అయింది, నీకు వారం రోజుల్లో రిప్లై వస్తుంది. నేను నిన్ను అడుగుతున్నా, నీ ప్రభుత్వం లోపల గతం లోపల రెండు సార్లు లక్ష రూపాయలు రుణమాఫీ ఎప్పుడు చేస్తాను, ఎప్పుడు చేసినావు, దాన్ని కూడా దరఖాస్తు చేయి. ఎంతమందికి రుణమాఫీ చేసినావు దరఖాస్తు చేయి. రెండింటిని కంపారిటివ్ స్టేట్మెంట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ లోపల నువ్వు ప్రెస్ మీట్ పెట్టు. Congress గవర్నమెంట్ ఏం చేసింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది ప్రెస్ మీట్ పెట్టు. అప్పుడు ప్రజలు నిన్ను హర్షిస్తారు. కానీ అవన్నీ ఏం చేయకుండా కాన్స్పిరసీ కింద బురద తీసి ముఖం మీద చల్తా అంటే ఈరోజు తెలంగాణ సమాజం వైబ్రెంట్ తెలంగాణ, ఇది ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. ఎవరేం చేసినారని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ప్రజాక్షేత్రం లోపల మేము అన్ని గ్రామాల లోపల గ్రామ సభలు పెడుతున్నాం. ఈ వారం పది రోజులలో ఆ గ్రామ సభలలో ఎంత రుణమాఫీ చేసినాం చెప్తాం, ఎంతమందికి రుణమాఫీ చేసినాం చెప్తాం, ఎంత రుణ భరోసా ఇవ్వబోతున్నాం చెప్తాం. ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ఎంత పండిస్తే అన్ని ఎకరాలకు పన్నెండు వేల రూపాయలు రుణ భరోసా కింద ఇవ్వబోతున్నాం. భూమి లేని నిరుపేద కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇదే కాకుండా ఎంతమందికి రేషన్ కార్డులు అవసరమో అంతమందికి రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. దాని కింద ఉగాది నుంచి సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. మరి నువ్వు ఇచ్చినవా ఒక రేషన్ కార్డు అన్నా? రైతు భరోసా కింద నువ్వు పన్నెండు వేల రూపాయలు ఎప్పుడైనా నువ్వు ఇచ్చినవా ఇంతవరకు? అదే విధంగా మేము ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఆత్మీయ పథకం కింద రైతు కూలీలకు ఎప్పుడైనా నువ్వు డబ్బులు ఇచ్చినవా KCR, కేటీఆర్, హరీష్ రావు? ఒకసారి మీరు ఆత్మవంచన చేసుకోండి, పరిశీలన చేసుకోండి, ఒక కంపారిటివ్ స్టేట్మెంట్ తయారు చేయండి. మీరు ఏమి ఇచ్చిర్రు గతంలో, మేమేమి ఇస్తున్నాం అనేది కంపారిటివ్ స్టేట్మెంట్ తయారు చేసి ఆర్టీఐ కింద మీరు డాక్యుమెంట్ తీసుకొని మీరు మీ యొక్క బీఆర్ఎస్ భవన్ల పత్రిక మీద పెట్టి పత్రికా మిత్రులకు ఇవ్వండి.
సో మీరు మీరు మాత్రం రైతు రుణమాఫీకి సంబంధించి పర్ఫెక్ట్గా లిస్ట్ తీసుకొచ్చి మీరు క్లియర్గా చెప్తున్నారు. బట్ బీఆర్ఎస్ మాత్రం పదే పదే రైతు రుణమాఫీ జరగలేదని ప్రచారం చేస్తారు. ఎందుకు మీరు ప్రజల్లోకి ఎందుకు మీరు ఇది తీసుకెళ్ళలేకపోతున్నారు కరెక్ట్గా అంటే ఏం చెప్తారు?
Congress పార్టీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. మేము ఏ విషయమైనా సరే ప్రజలకు ప్రజాక్షేత్రంలోనే గ్రామ సభల్లోనే చెప్పాలన్నది మా పార్టీ నిర్ణయం. రేపు గ్రామ సభలు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి గ్రామంలో గ్రామ సభలు వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం. ఈ గ్రామంలో ఎంతమంది రైతులకు రుణమాఫీ చేసినాం అన్నది వ్యవసాయ శాఖ అధికారులు చెప్పబోతున్నారు. మేము ఈ సోషల్ మీడియాలో వాళ్ళు హైర్ చేసుకొని దుబాయ్ నుంచి సింగపూర్ నుంచి ఆపరేట్ చేస్తే వాళ్ళకు మేము జవాబు చెప్పాలా? ప్రజాక్షేత్రం లోపల చెప్పబోతున్నాం. నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను కేటీఆర్ను, నువ్వు ఆర్టీఐ కింద దరఖాస్తు చేసుకో, ఆ వివరాలు తీసుకో. అదేవిధంగా నీ గవర్నమెంట్లో నువ్వు ఎంత ఇచ్చినా కూడా ఆర్టీఐ కింద చేసుకో. చేసుకొని ఆ రెండు వివరాలు తీసుకొచ్చి మీ బీఆర్ఎస్ పార్టీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, అప్పుడు నమ్ముతారు ప్రజలు. కానీ నువ్వు ఉట్టిగా baseless allegations without records without facts చెప్తే ఎవరు నమ్మరన్న విషయాన్ని తెలియజేస్తున్నారు.
సో రైతు భరోసాకు సంబంధించి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి పన్నెండు వేలకు కుదించడం జరిగింది. సో దానికి సంబంధించి కేటీఆర్ కూడా డిమాండ్ చేస్తున్నారు పదిహేను వేలు ఇవ్వాలి రైతు భరోసా కూడా అని. ఎట్లా చూడొచ్చు దీన్ని?
మీకు అందరికీ తెలుసు, ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయనని అప్పులు. కనీసం వీళ్ళు ఏమన్నా ఆస్తులు కట్టిర్రా అంటే పర్రెలు వారిన ప్రాజెక్టులు అన్ని పర్రెలు వారినాయి. పత్రికా మిత్రులను శాసనసభలో తీసుకుపోయి గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించారు. అలా రాష్ట్రాన్నే దోచుకున్నారు వీళ్ళు. ఈ యొక్క ఏడు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు ఉందని కూడా మీకు మీడియాకు కానీ మాకు ప్రతిపక్షాలకు కానీ సమాచారం లేదు. అలాంటి సందర్భం లోపల మేము ప్రజలకు ఏదో చేయాలి చేయాలనే తపన ఉండి మేము పదిహేను వేల రూపాయలు చెప్పిన మాట వాస్తవం. కానీ పన్నెండు వేల రూపాయలైనా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మీకు చెప్పి పన్నెండు వేల రూపాయలు ఈ వారం పది రోజులు జమ చేయబోతున్నాం. దానికి హర్షించాలి.
వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలే. మేము పన్నెండు వేల రూపాయలు వ్యవసాయం చేసే ప్రతి రైతుకు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలకు అన్లిమిటెడ్గా వ్యవసాయ యోగ్యం అయితే చాలు. ఈ సంవత్సరం పంట వేయకున్నా పర్లేదు, వచ్చే సంవత్సరం పంట వేసుకుంటాడు రైతు అనే వ్యక్తి. ఆశాజీవి, ఎప్పుడు మొగులు పైన చూస్తాడు, ఆకాశం వైపు చూస్తూ బతుకుతాడు రైతు. కాబట్టి అలాంటి రైతులకు Congress పార్టీ హక్కు చేర్చుకోవాలని పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని మేము నిర్ణయం చేసి వేయబోతున్నాం. ఈ వారం రోజుల్లో వేయబోతున్నాం. ఇప్పుడు వాళ్ళ అక్కసు ఏంటంటే ఒక సైడ్ నుంచి జైలుకు పోయేటట్టున్నాడు, వాళ్ళ చెల్లె జైలుకి వెళ్ళి వచ్చింది, వాళ్ళ బావ పైన కూడా ఆల్రెడీ ఇంట్రాగేషన్ నడుస్తుంది హరీష్ రావు పైన. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారు అనే భయంతోన ఈ మేకపోతు గాంభీర్య మాటలు ప్రజల వరకు కూడా నమ్మే పరిస్థితులు లేరు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తారు.
అంటే మీరు జైలుకు పోతారు కాబట్టి అని అంటున్నారు, ఏదైనా పొలిటికల్ ఏమైనా డైవర్షన్ అనుకోవచ్చా ఈ టాపిక్?
సుప్రీంకోర్టుకు పోయిండు కేటీఆర్, ఏమని నన్ను అరెస్టు చేయొద్దు, నా పైన విచారణ చేయొద్దు అంటే సుప్రీంకోర్టే విచారణ చేయొచ్చు అని ఆదేశాలు ఇచ్చింది. ఇది మీరు విత్డ్రా చేసుకుంటారా నేను కొట్టేయాలనా అని చెప్తే మేము విత్డ్రా చేసుకుంటామని విత్డ్రా చేసుకుని వచ్చారు. మీకు అందరికీ తెలుసు. బయటికి ఏమన్నా నేను యోగా చేస్తా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా అన్నాడు. మరి ఎందుకు నువ్వు యోగా చేస్తున్నావు, ఎందుకు సుప్రీంకోర్టుకు పోతున్నావు? ఇక్కడే ఉండి విచారణ ఎదుర్కో.
అంటే
నిజంగా నిజంగా నువ్వు లొటపీస్ కేసు అంటున్నావు కదా, లొటపీస్ కేసు అయితే నువ్వు ఇక్కడనే విచారణ ఎదుర్కో. ఢిల్లీకి ఎందుకు పరుగు పెడుతున్నావు? మీ బావని ఢిల్లీకి పంపించి అక్కడ న్యాయ కోవిడ్లతో చర్చలు ఎందుకు చేపిస్తున్నావు? అంటే ఇది మోక మేకపోతు గాంభీర్యం, బయటికి ప్రదర్శన. ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడ పోతారు అన్న భయంతోన ఇలాంటి సోషల్ మీడియా లోపల వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ వాళ్ళను పెట్టుకొని హైర్డ్ సోషల్ మీడియా కంపెనీస్ పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నాడు. ప్రజాక్షేత్రంలో ఎవరు నమ్మే పరిస్థితి లేరు. నేను చాలా రాష్ట్రాలకు పోతున్నాను. గతంలో ఏసీ మన నేను మన సిఎల్పి సెక్రటరీగా ఉన్నాను. వెళ్తే వాళ్ళు ఏమంటారు అంటే మా యొక్క నియోజకవర్గాలు మీకు బార్డర్లో ఉన్నాయి, మహారాష్ట్ర బార్డర్లో, మమ్మల్ని కూడా తెలంగాణలో కలుపుకోండి, మేము కూడా తెలుగు మాట్లాడుతున్నాం అని నన్ను అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఆదిలాబాద్ పక్కన కెన్విట్ నియోజకవర్గానికి పోయించిన నేను. మన దగ్గర ఉన్న పథకాలు వేరే రాష్ట్రాలు లేవు. కాబట్టి ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. రేపు జరగబోయేటటువంటి జిల్లా పరిషత్ ఎన్నికల లోపల, సర్పంచ్ ఎన్నికల లోపల Congress పార్టీ అఖండ విజయం సాధిస్తున్న ఉద్దేశంతో ఈ విధంగా అక్కసు వెళ్ళగలుగుతున్నాడు కేటీఆర్.
చివరిగా కేటీఆర్ వ్యాఖ్యానించిన రెండు వేల ఇరవైలో బై ఎలక్షన్స్ వస్తాయని అంటున్నారు. అంటే ఇది ఎట్లా వస్తాయి అనుకోవచ్చు మనం?
మీకు తెలుసు, వాళ్ళు గతం లోపల కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం గురించి చిత్తు కాగితంగా IT శాఖ మంత్రి కేటీఆర్ వెలుగబడినటువంటి IT శాఖ మంత్రికి రాజీనామా చేసిండు. సంపత్ కుమార్ కూడా నాతో పాటు సహచార ఎమ్మెల్యేగా ఉండే, విప్గా కూడా ఉండే, ఆయనను కూడా ఈయనను కూడా ఇద్దరిని శాసనసభ నుంచి శాశ్వతంగా తొలగించారు బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కూడా అట్లా తొలగిస్తాం అనుకుంటున్నారు. మేము తొలగించాం. మరి శాసనసభ చూశారు కదా, వాళ్ళు ఎంత అరిచినా గీపెట్టినా శాసనసభ నుంచి గెంటేయలేదు. ఎందుకంటే Congress ఎప్పుడు కూడా వాళ్ళు శాంతియుతంగా చర్చల ద్వారానే పరిష్కారం కోరుకుంటే తప్ప ఎవరిని అక్రమంగా శాసనసభ నుంచి శాశ్వతంగా తొలగించాలన్న ఆలోచన Congress పార్టీకి ఉండదు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళ కళ్ళకు కనబడి మేము కూడా అట్లే చేస్తాం అనుకొని వాళ్ళు కలలు కంటారు. మేము ఎప్పుడు కూడా చేయము అట్లా.
Okay, thank you. So మొత్తానికి నిన్న పరిగికి సంబంధించి వ్యాఖ్యలు చూసుకుంటే కే కేటీఆర్ దొంగే దొంగే అన్నట్టుగా వ్యాఖ్యానిస్తున్నటువంటి చెప్తున్నటువంటి Parigi M L A Rammohan Reddy. Video journalist భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.